ప్రేక్షకులకు నమస్కారం. ఈ వీడియోలో భూత ప్రేత పిశాచి దిగ్బంధన యంత్రం గురించి తెలుసుకోబోతున్నాం. అన్ని రకముల దృశ్యశక్తులను జయించుటకు ఈ యంత్రముని రాగి రేకు మీద వ్రాసి దీనిని తాయెత్తుగా ధరించవలను. రాగి రేకుపై వ్రాసిన తరువాత యథావిధిగా ఈ యంత్రాన్ని పూజించి తాయెత్తుగా చేసుకొని ధరించవలను. కింద కనిపిస్తున్న ఈ మూల మంత్రాన్ని ఎనిమిది సార్లు జపించి తాయెత్తుగా ధరించవలను. ఈ తాయెత్తుని ధరించి ఈ మంత్రాన్ని ఎనిమిది సార్లు జపించడం వలన మీ ఇంట్లో ఉన్న లేదా మీ ఒంట్లో ఉన్న భూత ప్రేత పిశాచులు అన్నీ తొలగిపోతాయి. ధన్యవాదములు.
పూర్తి విషయంలోకి వెళ్లే ముందు ప్రేక్షకులకు ఒక సూచన. మీరు ఏదైనా సమస్యలతో, భార్యాభర్తల సమస్యలతో, భార్యాభర్తల మధ్య గొడవ అవడం, అలాగే భార్యాభర్తలు విడిపోవడం, వ్యాపార సమస్యలు, అలాగే సంతాన సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవ అవడం, ప్రేమికులు విడిపోవడాలు, చేతబడి సమస్యలు, ఇంట్లో మనశ్శాంతి, లక్ష్మీ శాంతి లేకపోవడం, పిల్లలకు కలలు పాడడం, అలాగే ఆరోగ్య సమస్యలు, ఇలాంటి సమస్యలు ఉన్నవారు కింద కనిపిస్తున్న గురువుగారికి కాల్ చేసి మీ ప్రతి సమస్యకు సమాధానం పొందవచ్చు. ధన్యవాదములు.